ం నమ ఓం నమో నారాయణాయ కర్మ కాల భైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మహే కాళాతీత ధీమహ తన్నో కాల భైరవ ప్రచోదయాతు హరి ఓం మా చానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఆ మహాదేవుడి యొక్క ఆశిస్సులు కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక అందరికీ విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగము వ్యాపారస్తులకు జనాకర్షణ సంపూర్ణమైన వారు ఎవరైతే ఏ ఏ వృత్తులు అయితే చేస్తుంటారో అన్ని వృత్తులలో విజయం సాధించాలని కోరుకుంటూ మనసారా స్వామి వారిని కోరుకుంటూ ఆశీర్వచనం పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో శుక్రభగవానుడు స్థితి మిథున రాశిలో త్రిగ్రహ కూటమి సంచార స్థితి రవి బుధులు కలిసి ఉండడం వల్ల బుధాదిత్యరాజు యోగము రవి గురువులు కలిసి ఉండడం వల్ల విపరీతమైనటువంటి ఐశ్వర్య యోగము సింహరాశిలో కుజభగవానుడు భగవానుడు కుంభరాశిలో భగవానుడు మీనరాశిలో శని భగవానుడు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారికి జ్యేష్ఠమాస బహుళాష్టమి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలను పాటించడం వలన ఐశ్వర్యం ఆనందం మిథున రాశి వారు సొంతం చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మృగశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆర్ద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి రాశాధిపతి బుధ భగవానుడు రాశిలోనే స్వక్షేత్ర సంచార స్థితిలో ఉండడము మిథున రాశి వారికి చాలా మంచి కాలంగా భావించవచ్చు ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు కలిసి ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అంటారు కనుక ఏదైతే ఒక పనులు చేస్తున్నారో ఇంట్లో వారి యొక్క సహాయ సహకారాలు సమాజంలో బంధుమిత్రుల యొక్క ఆలోచనలు బ్యాంకు యొక్క లావాదేవీలు ప్రభుత్వం యొక్క పరిస్థితులు మీకు అనుకూలించే యోగ్యత ఉంది అక్కడే దేవగురు బృహస్పతి కూడా ఉండడం వలన ఆధ్యాత్మిక చింతన తల్లిదండ్రుల యొక్క సేవ భగవంతుడి యొక్క కృపకటాక్ష వీక్షణ వలన శత్రువులను తగ్గించుకోగలిగితే అంత కూడా అదృష్టం మిథున రాశి వారి సొంతం అయ్యే పరిస్థితి ఉంటుంది అలాగే తృతీయంలో కుజభగవానుడు కేతు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు తల్లిదండ్రులతో అత్తమామలతో అన్నదమ్ములతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో సన్నిహితులతో ప్రేమగా ఉండండి మౌనంగా ఉండండి వారు ఏదైనా చెప్తే వినే ప్రయత్నం చేయండి అప్పుడు మీకు పెద్ద పెద్ద సమస్యలు వాటంతటికి అవే తొలగిపోయే పరిస్థితి అధికంగా ఉంటుంది భాగ్యస్థానంలో రాహు ఉండడం వలన భార్యాభర్తల మధ్య వీలైనంత వరకు ఆధ్యాత్మికంగా ఉండడం గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకొని మానవ ప్రయత్నం చేయండి మూడో వ్యక్తులు దూరకుండా చూసుకోండి అలాగనే రాజ్యస్థానంలో శని భగవానుడు ఉండడం వలన ఏకచక్రే మహాభోగి వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారాలలో స్వయం కృషి పట్టుదల భగవంతుడి ఆశీస్సుల వలన ఉన్నత శిఖరాలకు మిథున రాసి వారు దగ్గరగా కాపోతున్నారు అలాగని ఏకాదశంలో భగవానుడు నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు షేర్లు ఇంటి స్థలాలు క్రయ విక్రయాలు వీరికి ఐశ్వర్యాన్ని ఆనందాన్ని తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఉంటుంది తీర్థయాత్రలు అలాగనే దాన ధర్మాలు యజ్ఞయాగాదులు అన్నదాన సేవ కార్యక్రమాలు పాల్గొనడం వల్ల వీరికి ఆత్మ సంతృప్తి కలిగి ఐశ్వర్యం మిథున రాశి వారి సొంతమవుతుంది అలాగ స్వయం వృత్తులు సేవారంగాలు మార్కెటింగ్ రంగము ఉద్యోగ వ్యాపారస్తులకి వ్యవసాయ సోదరి సోదరి మణులకు ఇది చాలా సువర్ణ యుగంగా భావించవచ్చు అని చెప్పి గమనించాలి జూన్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పంతొమ్మిదవ తారీఖున జ్యైష్టమాస బహుళ పక్ష అమావాస్య అక్కడ విశేషంగా ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మరియు ఇరవై ఐదవ తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యైష్టమాస బహుళ అమావాస్య అక్కడ బుధవారం రావడము మృగశిరా నక్షత్రము ఆర్ద్రా నక్షత్ర సందర్భంగా మనము వీలైనంత వరకు స్వామివారి యొక్క స్మరణ ధ్యానము ఇంట్లో ఒక కూష్మాన దీపాన్ని లేక నారికేల దీపాన్ని లేకపోతే నింబకుష్మ దీపాన్ని ఏర్పాటు చేసుకొని గతించిన పెద్దవారిని స్మరించి వారి పేరుపైన కాకి పక్షి వారికి కానీ సునకపు మహారాజు గారికి కానీ బ్రాహ్మణుడికి కానీ యథాశక్తిగా దానం చేయడం వలన సంపూర్ణంగా కాలాన్ని శాసింపజేసే శక్తి ఉంటుంది కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింటి విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగ కుదరలేనటువంటి వారందరూ ఈ కిందినమ్మ సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో కాళవైరస్వామి యొక్క పూజ అభిషేకము హోమము అలాగా కుష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే ఈ పాత్రలో విశేషమైనటువంటి యంత్రాలను అచ్చు వేయడం జరిగింది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం కానీ సాయం పూట కానీ ఇలా శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా తరంగాలను సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్ర దేవత వెళ్ళిపోవడం లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మటు ఇంటికి రావడం మనం అనుకున్న అన్ని పనులు కూడా కాలభహిరుడు విజయం సాధిస్తాడని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి ఒక కాలమైన స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దించి ఇక ఐశ్వర్యానికి ఆనందంగా స్వాగతం పలికించడానికి అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తారు అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే మీకు వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవీవంగా సంప్రదంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన దేవాలయంలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారందరి యొక్క పేరు పైనను కాలభైరస్వామి యొక్క అర్చన అభిషేక హోమ కార్యక్రమాల్లో వాళ్ళ గోత్రనామాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం ఎవరికి వారే యమున తీరే అనేటి పరిస్థితి ఉంటుంది అలా కాకుండా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి స్వల్పమైనటువంటి చేర్పులు మార్పుల వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసేవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది పుట్టినటువంటి చిన్నపిల్లలు ఎలాంటి ఆధ్యాత్మిక నామాలు పెట్టుకోవాలో మీకు తెలియచేయడం కూడా జరుగుతుంది కనుక చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది జాతకము అనగా జీవితంలో జరగబోయేటువంటి వాటిని ముందస్తుగా తెలుసుకొని గతంలో చేసే తప్పులు మనం నుంచి చేయకుండా పూర్ణిమ తిరియందు ఏం చేయొచ్చు అమావాస్య ఎందు ఏమి చేయకూడదో తెలుసుకోవడమే జాతక విశ్లేషణ అదే కాకుండా కాలభైరవ స్వామి అనగానే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది స్మరణ ధ్యానము దీపము అర్చన కార్యక్రమం వలన అన్నింటా భగవంతుడు మనల్ని ముందర ఉంటూ విజయాన్ని సాధిస్తూ జీవితంలో ఉండబడిన అష్ట కష్టాలను అన్నిటినీ కూడా దూరం చేస్తూ ఐశ్వర్యానికి దగ్గర చేస్తూ మన జీవితాన్ని ఐశ్వర్యమయం చేసే శక్తి కాలభైరవ స్వానికి ఉంటుందని చెప్పి కూడా గమనిద్దాం స్వామి స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్రబిందువులు అవుదామని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యైంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో దీర్ఘమాయినో లోకా సమస్త సుఖినో భవంతు సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి చూడాలి అన్నట్లయితే ఘంటసిమలు ప్రెస్ చేయండి పైన ఆలనే బటన్ కూడా ప్రెస్ చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులు చెరవేయండి కాళబైన స్వామికి ఆశీస్సులు పొందండి